కనుక మన దేవుడు ఒకటి, ఎల్లప్పుడూ ఉండు దేవుడు. రెండు, మనకు ముందు నడుచు దేవుడు. మనకు ముందు నడుచుచు సరాలము చేయు దేవుడు. మన వెనక ఉండి నడిపించు దేవుడు. ఆలోచన చెప్పు దేవుడు. మన కుడి ప్రక్కన ఉన్న దేవుడు. పౌలు గారు అన్నారు కదా, ప్రభు నా ప్రక్క నిలిచి నన్ను బలపరిచెను. ప్రభు నా ప్రక్క ఉన్నాడు గనక నేను కదల్చబడను. మన చుట్టూ ఉన్న దేవుడు. యోబు ఇంటికి ఏ విధంగా కంచె వేశాడో, యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారు రక్షించు దేవుడు. పైనున్న దేవుడు, మనలో నివసించు దేవుడు.